Srikanth, thanks for the update. 40 ఏళ్ల క్రితం భోపాల్లో తీవ్ర విషాదం నింపిన గ్యాస్ లీక్ ఉదంతం మరోసారి దేశవ్యాప్తంగా చర్చల్లోకి వచ్చింది. మూతబడిన యూనియన్ కార్బైడ్ ఫ్యాక్టరీ నుంచి 377 టన్నుల ప్రమాదకర వ్యర్థాలను భోపాల్ నుంచి విధంపూర్కు తరలించారు అధికారులు. గత రాత్రి కట్టుదిట్టమైన భద్రత మధ్య 12 సీల్డ్ కంటైనర్లలో వీటిని తీసుకెళ్లారు. దాదాపు 250 కిలోమీటర్ల దూరంలోని థర్ జిల్లా విధంపూర్ ఇండస్ట్రియల్ ఏరియాకు తరలించారు. ట్రక్కులు వెళ్లే మార్గంలో ట్రాఫిక్ అంతరాయం లేకుండా ప్రత్యేక గ్రీన్ కారిడార్ ఏర్పాటు చేశారు. 1984 డిసెంబర్ 2వ తేదీన అర్ధరాత్రి జరిగిన భోపాల్ గ్యాస్ దుర్ఘటనలో దాదాపు 3800 మంది ప్రాణాలు కోల్పోయారు. చాలా మంది ఇప్పటికీ అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారు. తాజాగా మూతపడిన ఫ్యాక్టరీలో ప్రమాదకర వ్యర్థాలు ఉండడంతో జనం ఆందోళన చెందేవారు. ఇప్పుడు వాటిని తరలించడంతో కాస్త ఊరట చెందారు భోపాల్ వాసులు. 40 ఏళ్ల క్రితం భోపాల్లో తీవ్ర విషాదం నింపిన గ్యాస్ లీక్ ఉదంతం మరోసారి దేశవ్యాప్తంగా చర్చల్లోకి వచ్చింది. మూతబడిన యూనియన్ కార్బైడ్ ఫ్యాక్టరీ నుంచి 377 టన్నుల ప్రమాదకర వ్యర్థాలను భోపాల్ నుంచి పిథంపూర్కు తరలించారు అధికారులు. గత రాత్రి కట్టుదిట్టమైన భద్రత మధ్య 12 సీల్డ్ కంటైనర్లలో వీటిని తీసుకెళ్లారు. దాదాపు 250 కిలోమీటర్ల దూరంలో ధర్ జిల్లా విధంపూర్ ఇండస్ట్రియల్ ఏరియాకు తరలించారు. ట్రక్కులు వెళ్లే మార్గంలో ట్రాఫిక్ అంతరాయం లేకుండా ప్రత్యేక గ్రీన్ కారిడార్ను కూడా ఏర్పాటు చేశారు. 1984 డిసెంబర్ 2వ తేదీన అర్ధరాత్రి జరిగిన భోపాల్ గ్యాస్ దుర్ఘటనలో దాదాపు 3800 మంది ప్రాణాలు కోల్పోయారు. చాలా మంది ఇప్పటికీ కూడా అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారు. తాజాగా మూతపడిన ఫ్యాక్టరీలో ప్రమాదకర వ్యర్థాలు ఉండడంతో జనం ఆందోళన చెందేవారు. ఇప్పుడు వాటిని తరలించడంతో కాస్త ఊరట చెందారు భోపాల్ వాసులు.